BRS Party మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao మరోసారి సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవని, ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని అన్నారు. CM Revanth Reddy అల్లు అర్జున్ పై కాకుండా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. ఈ మేరకు సోమవారం ఆయన మెదక్ జిల్లాలో పర్యటించి మాట్లాడారు.
ఇవాళ రాష్ట్రంలో ఎవరికి కూడా శాంతి లేదు, భద్రత లేదు. कहीं सुकून नहीं है, कहीं सिक्योरिटी भी नहीं है, लोग परेशान में हैं. రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ఎప్పుడన్నా మీరు చూడుండ్రి, ముఖ్యమంత్రి కాకముందు కంటే ముఖ్యమంత్రి అయిన ఏడాది పాలనలో కూడా ఒర్లుడు తప్ప ఓదార్పు లేదు. ఒర్లుడే ఏమనంటే పేగులు మెడలేసుకుంటా, సీర్తా, సంపుతా, గోటీలాడతా, లాగుల తొండలు జొరగొడతా, గివ్వే తప్ప ఒక వర్గాన్ని ఎవరినైనా ఓదార్చిండా? ఇప్పుడు పాపం సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డు మీద ధర్నా చేస్తారు. అరే భయ్, నేను మీకు మాట ఇచ్చినా ఒక ఏడాది చేస్తా, ఒక ఆరు నెలలకు చేస్తా, ఒక మూడు నెలలకు చేస్తా అనే ఓదార్పు ఉన్నదా? ఏ వర్గాలకు కూడా ఓదార్పు లేదు. అడిగిన వాళ్లను అదరగొట్టుడు, ప్రశ్నించిన వాళ్ళ మీద పగబట్టుడు, ఇది ఇవాళ ఈ రాష్ట్రంలో నడుస్తున్నది. ఏం చేస్తున్నావు అని అడిగినామనుకో, పాలసీల గురించి అడిగితే పోలీసు వాళ్ళని ఇంటికి తోలుతాడు. ఇది రేవంత్ పాలన. చివరికి యాందాకు వచ్చింది, పోలీసు వాళ్ళు తమ పని తాము చేయలేక రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగింది, రికవరీ రేటు తగ్గింది. ఇప్పుడు ఎంతసేపు ప్రతిపక్షాల మీద, అణచివేత మీద, అక్రమ కేసులు పెట్టడం మీద, మా మీద నిఘా పెట్టడం మీద నీ పాలన నడుస్తున్నది. అందుకే ఏమైంది రాష్ట్రంలో, నిన్న హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఏడాది రేవంత్ పాలనలో ఎన్ని కేసులు పెట్టినాము, ఎంత క్రైమ్ రేట్ జరిగిందో నిన్న రిపోర్ట్ ఇచ్చింది. ఏముంది ఆ రిపోర్ట్లో? నలభై ఒక్క శాతం క్రైమ్ రేట్ పెరిగింది. కేసీఆర్ పాలన కంటే రేవంత్ పాలనలో ఒక సంవత్సరంలో నలభై ఒక్క శాతం కేసులు పెరిగినాయి. అంటే నువ్వు మంచిగా పనిచేసినావా, నువ్వు మంచిగా పనిచేయలేదు అనడానికి ఇది ఒక్క ఉదాహరణ చాలదా అని నేను అడుగుతా ఉన్నా. పదివేల కేసులు ఒక హైదరాబాద్ నగరంలో పెరిగినాయి. కేసులు అంటే మర్డర్లు, రేపులు, చైన్ స్నాచింగు, రాబరీసు, దొంగతనాలు, రకరకాల కేసులు, ల్యాండ్ కేసులు పదివేల కేసులు పెరిగినాయి అంటేనే నీ పాలన ఎంత చెత్తగున్నదో అర్థమవుతుంది కదా. నువ్వు నీ పరిపాలనలో నువ్వు ఫెయిల్ అయిపోయినావని అర్థమవుతుంది కదా. హోమ్ మినిస్టర్ నువ్వే, ముఖ్యమంత్రివి నువ్వే. హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో నువ్వు ఫెయిల్. ఈ రాష్ట్రంలోని ఏడాది పాలనలో తొమ్మిది మత కలహాల ఇన్సిడెంట్స్ జరిగినాయి.
తొమ్మిది మత కలహాలు జరిగినాయి. శాంతి లేదు, భద్రత లేకుండా పోయింది. పౌరులకు భద్రత లేదు, రాష్ట్రంలో శాంతి లేదు. చూశారు, అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల గురించి చేతులెత్తిండు. तो छह गारंटी के बारे में हम पूछे तो कब देते, कब तक देते, कितना देते, कुछ नहीं बोला, हाथ उठा दिया. నమ్మి ఓటేసిన రాష్ట్ర ప్రజలకు గాడిద గుడ్డు మిగిల్చిండు రేవంత్ రెడ్డి. ఒక సంవత్సరంలో లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఏం చేసినవే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అంటే బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు, పర్సంటేజీలు తీసుకున్నాడు, బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. కొత్త పథకం వచ్చిందేమీ లేదు కానీ ఉన్న పథకాలు బంద్ చేసినావు కదా. రైతు బంధు బంద్ చేసినావు, కేసీఆర్ కిట్ బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసినావు, బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, చేపల చెరువు చెరువులలో చేప పిల్లలేసుడు బంద్ చేసినావు, దళిత బంధు బంధు పెట్టినావు, బీసీ బంధు బంధు పెట్టినావు, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టినావు. కొత్తగా ఇచ్చింది ఏం లేదు కానీ ఉన్న పథకాలు బంద్ పెట్టిండు రేవంత్ రెడ్డి.